Praise the Lord. యేసు ప్రభు చెప్పిన ఉపమానం. విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను. ఆకాశ పక్షులు వాటిని తినివేసెను. మరికొన్ని విత్తనములు రాతి నేలన పడెను. అవి మొలిసెను కాని వేరు లేనందువలన అవి చనిపోయెను. మరికొన్ని విత్తనములు ముళ్ళ పొదలలో పడెను. ముళ్ళ పొదలు వెదిగి వాటిని అణిచివేసెను. మరికొన్ని విత్తనములు మంచి నేలను పడెను. అవి ముప్పదంతలుగాను, అరవదంతలుగాను, నూరంతలుగాను ఫలింపు చెందెను. విత్తనము దేవుని వాక్యము, విత్తువాడు ఏసయ్య. దేవుని వాక్యము విత్తబడుచున్నప్పుడు మన జీవితాల్లో వాక్యాన్ని అంగీకరించడానికి, వాక్యాన్ని తెలుసుకోవడానికి, వాక్యం ప్రకారం మనందరం జీవించడానికి మనం ఇష్టపడినట్లయితే, మనము నడిచినట్లయితే దేవుడు మన జీవితాలను కూడా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనల్ని ఫలింపజేస్తాడు. అట్టి ఫలభరితమైన జీవితము మనందరము కలిగి ఉందము గాక. ఆమేన్.